రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా వడ్డీ రీయింబర్స్మెంట్ ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హరినారాయణ్ పలువురు లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు.
నమస్కారం. ఈరోజు ఏదైతే మనకు పేదలందరికీ ఇల్లు పథకం ఉందో ఆ పథకం కింద వచ్చేసి లక్ష ఎనభై వేలు సబ్సిడీ, అదేవిధంగా దాంతోపాటు ఎవరైతే మనకు స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఆ లబ్ధిదారులకి ఇంకా అదనంగా వాళ్ళకు సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ముప్పై ఐదు వేలు రుణం ఇచ్చి ఆ రుణంకు సంబంధించిన వడ్డీని తిరిగి చెల్లిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం మేరకు మన నెల్లూరు జిల్లాలో దాదాపు నలభై రెండు వేల పైన లబ్ధిదారులకి ఈ ముప్పై ఐదు వేల రూపాయలు రుణం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఆరు వేల రెండు వందల మంది లబ్ధిదారులకు దాదాపు ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఈ వడ్డీని తిరిగి చెల్లించడం అనేది కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క పేద ప్రజలకి దేశంలో అదేవిధంగా మన రాష్ట్రంలో ఇల్లు ఉండాలనే కార్యక్రమం రూపొందించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన వైఎస్ఆర్ హౌసింగ్ కింద దాదాపు తొంభై వేల ఇల్లులు మన జిల్లాల్లో కట్టడం అనే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఇరవై వేల పైచిలుకు ఇల్లులు మనం పూర్తి చేసుకుని ముందుకెళ్తున్నాము. ఈ అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్క ఇల్లు లేని పేదవారు కూడా ఇల్లు ఉండేలా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.